అండాదండ చైతన్యం లోకేశుడు కార్యకర్తలు సైకోపాలకు చరమండా పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా.
E song mix. E song mix by Mahesh Media.
దాన్ని ఉపయోగించుకున్నారు. కానీ ఐదు సంవత్సరాల్లో ఆయన ఎక్కడ దాకా అభివృద్ధి చేశారో అక్కడ దాకే ఆగిపోయింది. సపోజ్ మంచినీటి దాహం తీర్చే పరిస్థితి మన నియోజకవర్గానికి డెబ్భై ఐదు పర్సెంట్ జనార్దన్ గారు చేశారు. మిగిలినటువంటి పర్సంటేజ్ని ఐదు సంవత్సరాల నుంచి ముందుకు జరగలేదు. నెక్స్ట్ రోడ్లు వేసే విషయంలో రోడ్లు వేశారు, లింక్ రోడ్స్ కొంచెం ఆగున్నాయి. అంటే ఆయన పట్టిన ఆ సమయం వరకు ఆ పనులను చేశారు. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో రోడ్లకు వేసిన చోట లింక్ రోడ్స్ ఉంటాయి, అడ్డ రోడ్లు ఉంటాయి, అవి వేయలేదు. రోడ్ల మీద పడినటువంటి గుంటల్ని పూడ్చలేదు. ఆ గుంటలు గొయ్యిలైపోయినాయి. గొయ్యిలు కాక ప్రమాదాలకి గురైపోయి జనాలు చాలామంది యూత్ అందుట్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. రోడ్లు వేసిన దగ్గర కంపల్సరీగా కాలువలు తీయాలి. ఆ కాలువలనే కూడా తీయటానికి కార్పొరేషన్లో డబ్బులు లేవు. ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు కౌన్సిల్ మీటింగ్లో మా కాలువలు, మా రోడ్లు, ఈ గుంటలు అని చెప్తున్నాం అనుకోండి, డబ్బులు లేవనే మాట వస్తుంది.
ఈ ప్రభుత్వంలో కమిషనర్ గారు అంటే ఇప్పుడు మారి కొత్త వారు వచ్చారనుకోండి, మేయర్ ఏమంటున్నారంటే ఎంతో శ్రద్ధగా పన్నులు భలే వసూలు చేశారు మన కమిషనర్ గారని చప్పట్లు కొట్టుకున్నారు. ఆ కౌన్సిల్ మీటింగ్లో నేను అడిగాను, మీరు ఎంత శ్రద్ధతో పన్నులు వసూలు చేశారో అంతే శ్రద్ధతో అంతే బాధ్యతతో రోడ్లు మౌలిక వసతులని కల్పించండి అని అడిగాను. చేస్తామంటారు, చేయబోతున్నామంటారు, చేసేస్తామంటారు, కానీ అది ఏమీ జరగలేదు. వెనకటి రోజుల్లో మా చిన్నప్పుడు మేము చదువుకున్నది, ఒక రాజు మంచివాడు, సపోజ్ అశోకుడు మంచివాడు అంటే ఏం పనులు చేసి ఉంటాడు? గుళ్ళు కట్టిస్తాడు, మంచినీటి బావులు తవ్విస్తాడు, రోడ్లు వేయిస్తాడు, రోడ్లు పక్కన చెట్లు నాటిస్తాడు. అప్పుడు గవర్నమెంట్ వస్తే అవన్నీ మళ్ళీ వనగూరుస్తారు. అది నెక్స్ట్ ఇంకెవరన్నా ఉన్నారంటే
రామరాజు స్టేట్ వాళ్ళమండి. ఈ రోజు అంతా అంటే ఇప్పుడు ఒక మస్తానమ్మ ఆంటీ గారు చెప్పారు ఎలా ఉంది అంటే, ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, మన ongole పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రతిదీ వివరంగా మీ అందరికీ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఎవరు చెప్పినా అవే ఏంటంటే, ఒకటి ఆంటీ చెప్పారు ఇప్పుడు ఇందాక, మన రెవెన్యూ లేక జాబ్స్ లేకుండా పోతూ ఉన్నాయని చెప్పని. మెయిన్ ఏంటంటే చాలామంది అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళని గురించి నేను చెప్పట్లా, కొంతమంది ఇంకా బయటకు వస్తే ఎలా ఉంటుంది పరిస్థితి, మా పథకాలు పోతాయేమో, మా భవిష్యత్తు ఏమైపోద్ది, ఈ టైప్లో ఆలోచిస్తున్నారు తప్ప, అంటే పథకాలు ఏదో వచ్చేది అలా టైప్ ఆలోచిస్తున్నారు తప్ప, రేపొద్దున పిల్లల భవిష్యత్తు ఏంటి, పిల్లల ఫ్యూచర్ ఏంటి, జాబులు లేవు. ఇప్పుడు రాష్ట్రం అంతా ఎలా ఉందంటే గంజాయి, డ్రగ్స్, ఈ మాఫియాలో నడుస్తుంది. చదువుకుని బయటకు వస్తే పిల్లలకి తగిన ఉద్యోగ అవకాశాలు దొరకట్లా. దానివల్ల ఏంటంటే అంటే ఒక అబ్బాయి జీవితం, ఒక అమ్మాయి జీవితం నాశనం అయితే దానివల్ల ఎంతమంది సఫర్ అవుతారు? ఫ్యామిలీ మొత్తం వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళ అంటే వాళ్ళ భవిష్యత్తు కోసం పాటుపడిన ప్రతి ఒక్కళ్ళు సఫర్ అవుతారు. మెయిన్ మనం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మన పిల్లల గురించి, రేపొద్దున వాళ్ళ ఫ్యూచర్ గురించి. ఇప్పటి వరకు మనం జరిగిందమ్మా అయింది, రోడ్లు, డ్రైనేజు, కాలువ ఇవన్నీ కూడా ప్రతిరోజు మనకు కావాల్సిన అవసరాలు. కానీ పిల్లల ఫ్యూచర్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఒక సమర్థవంతమైన నాయకుడు ఉంటే రాష్ట్రం బాగుపడుద్ది, ఆయన నమ్మి కంపెనీలు వస్తాయి, దానివల్ల రెవెన్యూ పెరుగుద్ది, పది మందికి ఉపాధి అవకాశాలు కల్పించడానికి అవుద్ది. కానీ ఒకే అక్కడే పైన ఒక దొంగ అయితే వాళ్ళు నమ్మి ఎవరు వస్తారు అంటే వాళ్ళు తీసుకునేది ఏంటంటే వాటాల కోసం చూస్తారు తప్ప, ఒక కంపెనీ వస్తే దానివల్ల ఎంతమంది లాభపడతారని చూడట్లా. మాకేంటి లాభం, మా ప్రభుత్వానికి ఏంటి లాభం అలా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఎవరు ఇన్వెస్ట్ చేయడానికి కూడా రాలేకపోతున్నారు ఇక్కడ.
ఎవరు కూడా ముందుకు రావట్లా. వచ్చిన కంపెనీలన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, ఉన్న కంపెనీలన్నీ పంపించేస్తున్నారు. దానివల్ల నిరుద్యోగత పెరిగిపోతుంది, దానివల్ల పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. ఒక్కసారి ఆలోచించండి అమ్మ అందరూను. ఆలోచించి మీలాగా పది మందికి చెప్పండి, తెలియచేయండి మన రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఎలా ఉంది. ఇలాగే ఉంటే ఇంకొక బీహార్ అయిపోద్ది మన రాష్ట్రం. అంటే ఇంకా ప్రతిదీ రేపటి నుంచి ఏంటంటే మేము ఎవరికి ఉద్యోగం లేక ఏమీ లేక ఆదాయం లేక దోచుకోవడాలు. అంటే ఇప్పుడు బీహార్ పరిస్థితి ఎలా ఉంది, చిన్న చిన్న ఒక వంద రూపాయలు రెండు వందలకు కూడా దొంగతనాలు చేస్తున్నారు అక్కడ ఉన్న జనాభా. ఆ టైప్లో పరిస్థితి వచ్చేస్తుంది. ఇంకా ఇలాగే ఉంటే మన రాష్ట్ర పరిస్థితి ఏంటంటే రెవెన్యూ రాదు, ఉన్న అప్పులు పెరిగిపోతాయి, దానివల్ల సంక్షేమం ఉండదు, ఏ కంపెనీలు మన దగ్గరికి రావు. దానివల్ల ఏమవుద్ది? ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అమ్మా. ongole విషయం చూశారు మీరంతా, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు జనార్దన్ గారు ఎలా చేశారనేది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ అన్ని చోట్ల రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అంతా వాటర్ పథకం కానీ అంతా పూర్తి చేద్దామని చూశారు. ఇంకా కొన్ని కొన్ని అక్కడక్కడ మిగిలిపోయినాయి. అవంతా ఏంటంటే నైన్టీన్లో మన గవర్నమెంట్ రాకపోవడం వల్ల ఇది అన్నీ అంటే ఎక్కడి వరకు కంప్లీట్ చేశారో జనార్దన్ గారు అక్కడితో ఆగిపోయింది అంతా. మళ్ళీ ఏది కూడా ముందుకు సాగలా. అంటే మీకు తెలుసు, మీరు చూస్తున్నారు రెగ్యులర్గా బయటకు వెళ్తున్నప్పుడు అర్థమవుతుంది కదా మన రోడ్ల పరిస్థితి ఎలా ఉంది, మన డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది, water main problem water, drinking water drinking water పరిస్థితి అయితే మరి అధ్వానంగా తయారైంది. చాలా చోట్ల ఇప్పుడు మేము వెళ్తుంటే కంప్లైంట్ చేస్తూ ఉన్నారు ఏంటంటే వాసన, నీళ్లు టూ మంత్స్ నుంచి వచ్చే వాటర్ అంతా కూడా వాసన వస్తూ ఉంది, స్మెల్ అమ్మ అంతా పట్టుకుని తాగుదామన్నా సరే బబుల్ కొనుక్కుని తాగుతున్నాము. అంటే మేము ఎప్పుడు బబుల్ కొనుక్కునే వాళ్ళం కాదు, కానీ నీళ్లు తాగలేక ఇప్పుడున్న పరిస్థితిలో బబుల్ కొనుక్కుని తాగవలసిన పరిస్థితి వచ్చింది అన్నట్టు చాలా చోట్ల కంప్లైంట్ చేస్తూ ఉన్నారు అంతాను. ఇదంతా అంటే ఎంతమంది కంప్లైంట్ చేస్తున్నా సరే దాన్ని సరిదిద్దే ప్రభుత్వం కాదు ఇప్పుడు ఇది. దాన్ని సరిదిద్దామని పనిచేసే వాళ్ళు ఎవరూ లేరు ఇప్పుడున్న పరిస్థితిలో. అలాగే రోడ్ల గురించి ఇందాక చెప్పారు, యాక్సిడెంట్లు ఏంటంటే రోడ్డు సరిగ్గా లేక గుంటల వల్ల యాక్సిడెంట్లు విపరీతంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇంకొకటి దోమలు, డ్రైనేజ్ సిస్టమ్ బాగా, ఆ దోమల వల్ల ఏంటంటమ్మా ఆ డ్రైనేజ్ సిస్టమ్ బాగోలేకపోయేటప్పుడు దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒక ఫాగింగ్ కానీ ఏదీ లేదు ఎక్కడా కూడా. దానివల్ల విపరీతం దోమలు పెరగడాలు, దానివల్ల లేనిపోని ఇంకా జబ్బులు రావడాలు, ఇలా ఉందంతా ఎక్కడ చూసినా సరే పరిస్థితి. ఇవన్నీ మీరు చూస్తున్నారు, దాని గురించి మిమ్మల్ని అడుగుతున్నాం. ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయింది కూడా మెయిన్ కారణం అదే. ఇప్పుడున్న ఇబ్బందులు ఏంటి, రేపు మనం గవర్నమెంట్ వచ్చినా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందని చెప్పి మేము అడుగుతుంది. మీలో ఎవరైనా ముందుకొచ్చి కొంచెం ఒక్కసారి దాని గురించి మాట్లాడి చిన్న చిన్న సవరణలైనా చిన్న సూచనలు సలహాలు ఇస్తారని కోరుకుంటూ ఉన్నాం.
కవి ఆయుధం కలం, మన ఆయుధం ఓటు. మీరు ఏ ఏ సమస్యలు గురవుతున్నారో అటువంటి సమస్యలు దూరం చేయాలంటే జనార్దన్ గారిని గెలిపించుకుందాం, తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. తెలుగుదేశం పార్టీతోనే అభివృద్ధి ఉంటుంది. మన ఎమ్మెల్యేలందరినీ గెలిపించుకుంటే మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. ఆయన యొక్క ఆలోచన, మేధస్సు ఇవన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి అవసరం. సో ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే ఆయనే ఆపద్ బాంధవుడిలాగా మన ఆంధ్రప్రదేశ్ని గట్టెక్కించగలడు. మరొకరు ఎవరు వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ని కుక్కల చింపినిస్తర్లాగా చేస్తారు. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకొని మన ఆయుధం మన ఓటు, మన పవిత్రమైన వెనకటి రోజుల్లో ఎలక్షన్స్ వస్తే మీ పవిత్రమైన ఓటు ఈ పార్టీకి అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఓటుకి ఎంత పవిత్రత ఉందో మీ అందరికీ తెలుసు. కాబట్టి తప్పనిసరిగా డబ్బు తీసుకున్నా తీసుకోకపోయినా, అందరు తీసుకోరు, అందరు తీసుకోకుండా ఉండరు, కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. ఏది ఏమైనా మనందరి ఓటు టీడీపీకి వేయండి, జనార్దన్ గారిని గెలిపించుకోండి, మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోండి. కాకపోతే వాళ్ళ ధైర్యం ఏంటంటే, దొంగ ఓట్లు చేర్చాం కదా, మనం రౌడీజం చేస్తాం కదా, మనం డబ్బులు పంచుతాం కదా, ఎందుకు వెయ్యరు? ఆ డబ్బుకి ఎవరైనా సరే దాసోహం, డబ్బు తీసుకున్నవాడు తప్పనిసరిగా మనం ఓటేస్తాడు అని అనుకుంటున్నారు వాళ్ళు. పోయినసారి ఇంత అభివృద్ధి చూపించిన చంద్రబాబు నాయుడు పదివేలు పదివేలు లెక్కన పసుపు కుంకాలకి వేశారు, మరి గెలిపించారా? కాబట్టి డబ్బు అనేది అక్కడ మోసం చేసింది. రెండవది, రోజా గారు ఈ పదివేలు పసుపు కుంకానికి వేశారు, తాళ్ళు తెగిపోతున్నాయి మద్యం తాగి, మొండమోపులకి ఎందుకు ఇస్తున్నారు పదివేలు పసుపు కుంకానికని ఆవిడ క్వశ్చన్ చేసింది రోజా మేడం. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ కల్తీ మద్యం తాగి, ఆ కల్తీ మద్యం తాగటానికి పెళ్ళం మెడలో పుస్తలు తెంచుకొని, అంటే ముందరగానే వాడు చావకముందే తెంచేసి మద్యం తాగి వాడు వస్తున్నాడు. మద్యపానం నిషేధం చేయకపోవడం ఒకటి, ఈ కల్తీ మద్యం రేట్లు పెంచడం ఒకటి. రాష్ట్రానికి దీని మీద వచ్చే ఆదాయం కావాలి కాబట్టి ఆయన మద్యపాన నిషేధం చేయాల. ఈ వైసీపీ ప్రభుత్వానికి మద్యం అమ్ముకుంటేనే తెల్లారుతుంది, మద్యం అమ్ముకుంటేనే పొద్దుగూకుతుంది. కాబట్టి ఈ మద్యం మీద వచ్చే డబ్బులంతా డిజిటల్లో లేదాయన, ఓన్లీ కొన్ క్యాష్ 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 మీద చేసుకుంటున్నాడు. ఏదో కొద్దిగా థర్టీ పర్సెంట్ ఏమైనా చూపిస్తున్నాడేమో. ఆయనకి కాలం గడవాలంటే, ఆయన జేబులకు డబ్బులు పోవాలంటే మద్యం వ్యాపారం జరగాల్సిందే. కాబట్టి అనేక విధాలుగా పీల్చి పిప్పి చేస్తున్నారు పేదవారు.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా మంది ఇల్లు కట్ డబ్బులు కట్టుకున్నారు కదా, ఆ ఇష్యూ మీద అదేంటంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇల్లు అంతా పూర్తి అయిపోయినాయి అంతా. ఇంకా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఇల్లు పనులు ఆగినాయి. కరెంట్ అవనివ్వండి, ఇలా కొంచెం pipe line, water pipe line అవనివ్వండి, అలాంటివి ఆగున్నాయి. తర్వాత పంతొమ్మిదిలో మళ్ళీ మన గవర్నమెంట్ రాలేదు, ఆ ఇల్లు వాళ్ళు పూర్తి చేసి ఇవ్వలేకపోయారు. కానీ రేపు పొద్దున మళ్ళీ మన టీడీపీ గవర్నమెంట్ రాగానే జనార్దన్ గారు మళ్ళీ పూర్తి చేసి ప్రతి ఒక్కరికి ఆ ఇల్లు అందిస్తారు. ఆ రిసీప్ట్స్ అందరూ జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మా. ఇప్పుడు చెప్పే మాటలు ఏవి నమ్మకండి, వాళ్ళు ఏదో చెప్తున్నారు ఆ ఇల్లు మీకు రావు అని చెప్పని. డెఫినెట్గా ఆ ఇళ్ళు అన్నీ మళ్ళీ మీకు అందుతాయి, అంత కట్టుకున్న వాళ్ళందరికీ డెఫినెట్గా వస్తాయి.